Tirupati ప్రజలు వైసీపీ నాయకులు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలకు విసుగే చెంది 63,000 ఓట్లతో బుద్ధి చెప్పారని, ఇకనైనా డ్రామాలు ఆడడం మానుకోండి అని నగర డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ పేర్కొన్నారు. రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు వేగవంతంగా పూర్తి అవుతాయి. అమరావతి రాజధానిగా పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన చేస్తామని అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, Tirupati లో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజల సంక్షేమాన్ని మరిచి అభివృద్ధి పథకాలకు దూరం చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాష్ట్రం అభివృద్ధి పరంగా రాష్ట్రం కోలుకోలేని విధంగా 20 సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్లారని ఆయన విమర్శించాడు. 3 రాజధానుల పేరుతో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారని అన్నారు. దేశంలో రాజధాని లేని రాష్ట్రంగా తీర్చిన ఘనత మన వైసీపీ నాయకులదేనని విమర్శించారు. 5 ఏళ్ల పాలన ఖర్చుపూరితంగా ప్రజల సంక్షేమాన్ని ఏమాత్రం పట్టించుకోలేదని అన్నారు. సూపర్ 6 పథకాలు అమల్లో భాగంగా 3 పర్యాయాలు ఉచిత సిలిండర్లను అందజేశామని తెలిపారు.
64,000 పైచిలుకుతో గెలిచారు నీ పైన. ఎవరు? అతను కొత్త వ్యక్తి Tirupati. నువ్వే అన్నావు గతంలో కొత్త వ్యక్తి వస్తాడు, ఆయనకి ఆ వీధి తెలుదు ఈ వీధి తెలుదు కూడా అన్నావు. అలాగే వచ్చాడు, నీ మీద 64,000 ఓట్లతో గెలిచాడు. ఇంకా మానుకోండి ఊరికే డ్రామాలన్నీ ఇంటింటికి పోయేది అడిగేది, నిన్నే గుర్తుపట్టడం లేకపోతే ఎవరన్నా అనే పరిస్థితిలో నువ్వు ఉన్నా నీకున్నది. మేము ఎంత సోపైనా రోడ్లు వేసినాం అంతే, ఇంక వేరే ఏమి లే. Tirupati లో 10 మందికి ఉపయోగపడే పని ఏదైనా ఒక్కటి చేస్తున్నారు చెప్పండి మీరు కానీ మీ నాయన కానీ. ఒక్కటి ప్రజలకు ఉపయోగపని ఒకటి. పోనీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఉపయోగపడి ఒక్కటైనా చేస్తున్నారా? ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. కోలుకోవాలంటే 20 సంవత్సరాలు పడుతుంది, ఇంకా 20 సంవత్సరాలు పడుతుంది ఈ రాష్ట్రం. ఆ విధంగా నాశనం చేశాడు. అమరావతిని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయినప్పుడు వచ్చి అమరావతి రాజధాని కావాలని అమరావతిని స్టార్ట్ చేస్తే నువ్వు వచ్చి దాన్ని నిలవన కూల్చి నాశనం చేశావు. 3 రాజధాని పేరుతో 5 ఏళ్ళు పగ్గం గడిపేశావు, రాజధాని లేకుండా చేశావు. ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్. ఆ విధంగా నువ్వు చేసేసావు 5 ఏళ్ళు. కక్షపూరితం, కక్ష తప్ప వేరే పరిపాలన లేదు నీ దగ్గర. కక్షే మొత్తం అందరి మీద కక్ష, కక్ష పరిపాలన చేశావు. ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటి చేయలే. మళ్ళా మేము ఇంటింటికి వెళ్ళి సూపర్ 6 చేయలేదు చంద్రబాబు నాయుడు గారు, అది చేయలేదు ఇది చేయలేదని జనాల దగ్గర కూర్చొని వీడియోలు మిమ్మల్ని కొన్ని వీడియోలు అడిగారు, మీరు పెట్టలేదని బయట. ఏమండి మీ భూమి మీరు మీ వాళ్ళు మా భూములు దోచుకునేసినారు, మా ఇండ్ల నుంచి బయట తరిమేసి మా ఇండ్లు ఆక్రమించేసినారు అని చెప్పినారు. అది బయట పెట్టాలి. మా పార్టీ వాళ్ళు Tirupati లో ప్రజా దర్బారు పెడుతున్నారు. ప్రజా దర్బార్లో మామూలు సమస్యల కన్నా వాళ్ళ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా భూములు లాగేసినారు, మా జాగాలు లాగేసినారు, మా ఇల్లు పెరుక్కునేసినారు, అన్నీ వచ్చి చెప్తా ఉన్నారు. అది Tirupati లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి.